Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మేబీ న్యూ కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకుంటే దూరంగా ఉండుండొచ్చు, లేకపోతే బ్రేకప్ అయిపోయి ఉండొచ్చు, ఎక్స్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో మీ పార్ట్నర్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటనేది మనం చూద్దాము. సో సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఈ రీడింగ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం మీ పార్ట్నర్ ప్రెజెంట్ సిచ్యువేషన్ ఏంటి అనేది చూద్దాము. Eight of wands, two of cups, nine of pentacles, three of pentacles, the Empress, two of wands, six of cups, nine of wands, five of wands, Justice, Queen of Wands, Ten of Swords, Ace of Swords, Ten of Pentacles, King of Pentacles and Three of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ప్రజెంట్ వాళ్ళు చాలా హ్యాపీగానే ఉన్నారండి. అండ్ ఫైనాన్షియల్ పరంగా అంటే ఫైనాన్షియల్గా వాళ్ళ లైఫ్లో ఏదైతే వాళ్ళు మేబీ చాలా రోజుల నుంచి మంచి జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే మంచి గోల్స్ రీచ్ అవ్వాలనుకున్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే బిజినెస్ చేసే వాళ్ళు కానివ్వండి, వాళ్ళ లైఫ్లో మనీ పరంగా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏదైతే గోల్స్ ఉన్నాయో లేకపోతే వాళ్ళకి ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవైతే ఫుల్ఫిల్ చేసుకుని అయితే హ్యాపీగానే ఉన్నారు. ఫైనాన్షియల్ పరంగా అయితే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కూడా వస్తుంది వాళ్ళకి. అండ్ ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవు. ప్రజెంట్ అయితే వాళ్ళు చక్కగా వాళ్ళ లైఫ్లో ఫైనాన్షియల్గా కానివ్వండి, మనీ పరంగా అండ్ వాళ్ళకి ఏవైతే విషెస్ ఉన్నాయో మంచి జాబ్ చేసుకోవడమో, మంచి ఫైనాన్షియల్గా ఒక మంచి హౌస్ are ఏమన్నా డ్రీమ్స్ ఉంటాయి కదా, ఒక మంచి కారు కొనుక్కోవాలని, ఇలాంటి ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది డబల్ అయ్యింది. అండ్ వాళ్ళకి అన్ని మనీ పరంగా లగ్జరీ లైఫ్ కంఫర్ట్స్ అన్నీ కూడా ఆల్రెడీ అన్నీ ఉన్నాయి, వచ్చాయి ప్రజెంట్ అయితే. అండ్ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళకి ఫైనాన్షియల్గా అంత సెటిల్ ఉందనమాట. ఫైనాన్షియల్గా మంచిగా ఫ్యామిలీకి కావాల్సినవన్నీ కూడా చూసుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఏవైతే కావాల్సి వచ్చినాయో మనీ పరంగా అన్ని రకాలుగా కూడా వాళ్ళు అన్ని రకాలుగా అంటే మేబీ ఫ్యామిలీకి కావాల్సిన ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని అనుకుని ఉంటారు కొంతమంది. కొంతమంది మంచి లగ్జరీ లైఫ్ ఇవ్వాలి మన పేరెంట్స్కి కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి అనుకుని ఉంటారు. కొంతమంది మంచి కారు కొనుక్కుని వాళ్ళకి మంచిగా చూసుకోవాలని అనుకుంటారు. ఇలా ఏవైతే ఉన్నాయో ఫైనాన్షియల్ పరంగా అన్ని రకాలుగా కూడా వీళ్ళ లైఫ్ అనేది ప్రెజెంట్ హ్యాపీగా ఉంది. సో ఫైనాన్షియల్గా అయితే హ్యాపీగానే ఉంది. మరి వాళ్ళకి అండ్ ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. మేబీ ఆల్రెడీ వాళ్ళు ఫ్యామిలీ పరంగా అంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక మ్యారేజ్ చేసుకుని వాళ్ళ వైఫ్ are వాళ్ళ వైఫ్ పరంగా కూడా వాళ్ళకి ఫైనాన్షియల్గా వాళ్ళ వైఫ్ కూడా మంచి అందంగా ఉండే, అంటే వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా కూడా వాళ్ళు కూడా మంచిగా చూసుకునే పర్సన్స్. అండ్ వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళ వీళ్ళకి ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది వస్తూ ఉంది. మేబీ వాళ్ళు ఏంటంటే మేబీ లేడీస్ అయితే కనుక వాళ్ళు కూడా జాబ్ చేస్తూ ఉండొచ్చు, జెంట్స్ అయితే కనుక ఒక మంచి పొజిషన్లో ఉన్న జాబ్ చేస్తున్న పర్సన్స్ అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల కూడా వీళ్ళకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది యాడ్ అవుతా ఉంది అండ్ ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది కూడా వస్తూ ఉంది ఫైనాన్షియల్గా. అండ్ మంచిగా ప్రేమగా చూసుకునే పర్సన్సే వాళ్ళ లైఫ్లో కూడా వచ్చారు. వీళ్ళు వాళ్ళ సైడ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ చాలా ఫ్రెండ్లీ అండ్ హ్యాపీ నేచర్ ఉన్న పర్సన్సే వాళ్ళ లైఫ్లో వచ్చారు.
సో ఫ్యామిలీ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వీళ్ళ లైఫ్లో లేవు. ఒకవేళ అన్మ్యారీడ్ వాళ్ళు అయితే కనుక వాళ్ళ లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ అయితే ఎవరైతే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని చాలా బాగా చూసుకుంటున్నారు ఇప్పుడు ప్రెజెంట్ అయితే. మేబీ వాళ్ళు చక్కగా వీళ్ళకి నచ్చినట్టుగాను ఉంటున్నారు. అండ్ వాళ్ళు చాలా చూడడానికి కూడా చాలా అందంగాను లేకుంటే హ్యాండ్సమ్గాను ఉండే పర్సన్స్ కూడా అనమాట. ప్రెజెంట్ ఏంటంటే అంటే వాళ్ళకి ఈ మధ్యనే అంటే రీసెంట్గానే ఒక one year or one year లోపే రిలేషన్షిప్ అనేది థర్డ్ పార్టీ వలన ఏర్పడింది. సో వాళ్ళతో అయితే ప్రజెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. అండ్ వీళ్ళకి కావలసినట్టుగాను వాళ్ళ సైడ్ నుంచి కూడా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది కూడా వీళ్ళకి వస్తూ ఉంది. అండ్ ప్రజెంట్ ఏంటంటే మీరు ఎవరైతే ఉన్నారో మేము మీ గురించి ఆలోచిస్తున్నారంటే మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఏంటంటే మీ ఇద్దరు రిలేషన్షిప్ కూడా చాలా సంవత్సరాల నుంచి ఉంది. More than two years, three years, కొంతమంది ten years and fifteen years నుంచి కూడా ఉన్నారు. కొంతమంది చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా అయ్యి ఉండొచ్చు, రిలేటివ్స్ అయ్యి ఉండొచ్చు. ఇలా లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ అనమాట, షార్ట్ టర్మ్ రిలేషన్షిప్ అయితే కాదు మీది. బట్ ఏంటంటే ప్రజెంట్ మీతో గొడవలు అవుతున్నాయనో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడమో, మిమ్మల్ని హర్ట్ చేసి బాధ పెట్టి వెళ్ళిపోవడమో, ఇలాంటివన్నీ కూడా మీ పార్ట్నర్ అయితే చేశారు. బట్ దానికి రీజన్ ఏంటంటే వాళ్ళ కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ కాబట్టి వాళ్ళు వాళ్ళకి మీ మాటలు ఏవైతే ఉన్నాయో మేబీ మీరు వాళ్ళని డిఫైన్ చేయడం కానివ్వండి, వాళ్ళ ప్రాబ్లమ్స్, వాళ్ళ లైఫ్లో ఏవైతే మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయో ఆ మిస్టేక్స్ మీరు అడగకుండా ఉంటే మేబీ వీళ్ళ లైఫ్ చాలా హ్యాపీగాను ఉండేది. అండ్ మీతో కూడా గొడవలు లేకుండా ఉండేది. అండ్ మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఏవైతే మీ ఇద్దరి మధ్య కోపం అండ్ ఈగో అండ్ యాటిట్యూడ్ వల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య గొడవలు అయితే జరిగాయి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడానికి కూడా రీజన్ అదే అనమాట. సో దాని గురించి అయితే అంటే మీరు కొన్ని రాంగ్ వర్డ్స్ వాళ్ళని అన్నారు, వాళ్ళు కొన్ని రాంగ్ వర్డ్స్ మిమ్మల్ని అన్నారు. సో దానివల్ల ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు గొడవలు పడ్డము, ఇవన్నీ ఎందుకు అన్న ఉద్దేశంతో గొడవలు పడుతూ రోజు తిట్టుకుంటూ ఏదో ఒకటి అనుకుంటూ ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్ళే కన్నా దీన్ని ఒక ఎండ్ చేసేసి అట్లీస్ట్ ఆ ఏదైతే పాస్ట్లో ఉన్న ప్రేమ, ఆ ఎఫెక్షన్ అనేది అలానే ఉండనిద్దామన్న ఉద్దేశంతో గొడవలు పడి రోజు కూడా మాట్లాడుకుంటూ రోజు గొడవలు పడే కన్నా సైలెంట్గా ఉండి ప్రశాంతంగా ఉండడము. అవి ఏవైతే కొన్ని కొన్ని రాంగ్ వర్డ్స్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా వస్తూ ఉంటే ఆ కోపం, ఆ అగ్రెసివ్నెస్లో అవి తర్వాత తప్పుగా అన్నాం, ఏదో కోపంలో అన్నామన్నా కూడా ఎదుటి వాళ్ళకి అది చాలా హర్ట్ అయ్యే విధంగా ఉంటుంది. సో అది మీ సైడ్ నుంచి మీ పార్ట్నర్ కన్న మాటలు కానివ్వండి, మీ పార్ట్నర్ సైడ్ నుంచి మీ కన్న మాటలు కానివ్వండి, ఏవైనా కూడా ఇద్దరికి కూడా ఒకరినొకరు బాధ పెట్టుకునే విధంగానే ఆ సిచ్యువేషన్స్ అండ్ అవి ఉన్నాయి అన్నమాట. సో వాటి గురించి మీ పార్ట్నర్ కూడా చాలా బాధపడుతున్నారు. మీరు కూడా కొన్ని కొన్ని వర్డ్స్ కానివ్వండి, కొన్ని కొన్ని మాటలు కానివ్వండి, తన అన్నవి కానివ్వండి, వాళ్ళని కూడా చాలా బాధ పెట్టాయి. అలాగే మిమ్మల్ని కూడా వాళ్ళు అన్న మాటలు, వాళ్ళ కోపంలో అన్న కానివ్వండి, చేసిన సిచ్యువేషన్స్ కానీ, పాస్ట్లో జరిగిన ప్రేమంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది. ఆ మాటలు అనే ముందు పాస్ట్లో మన ఇద్దరం ఎలా ఉన్నాము అన్నది మర్చిపోయారే మీరైనా తనైనా అనేది అయితే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నర్కి కూడా ఏంటంటే గొడవలు జరిగి రోజు ఇలానే ఉండడం కన్నా దూరంగా ఉండడం బెటర్ అని అనిపిస్తుంది. అలా అని చెప్పి అందుకే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కానీ బ్రేక్ చేసేసుకోవడం కానీ జరిగింది. బట్ ఏంటంటే ఎంత దూరంగా ఉన్నా ఆ మెమరీస్ ఏవైతే ఉంటాయో ఆ మెమరీస్ అనేవి ఎప్పటికీ మర్చిపోలేరు. ఇప్పుడు మీరున్నారు, మీరు మర్చిపోతున్నారా? మర్చిపోవట్లేదు. వాళ్ళు మిమ్మల్ని తిట్టారు, మిమ్మల్ని అన్నారు, వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారన్న ఉద్దేశంతో ఉన్నా కూడా మీరు వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చూపించిన ప్రేమ అండ్ కేరింగ్ అండ్ అఫెక్షన్ అనేది ఏవైతే మీ మధ్య జరిగినవి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, బ్యాడ్ సిచ్యువేషన్స్ అంటే ఎన్నైతే ఉన్నాయో గుడ్ సిచ్యువేషన్లు కూడా అన్నీ ఉన్నాయి, అవి కూడా గుర్తున్నాయి. బట్ మీకు ఏంటంటే ఈ గుడ్ సిచ్యువేషన్ కన్నా కూడా బ్యాడ్ సిచ్యువేషన్ ఎక్కువ గుర్తొస్తూ ఉన్నాయి. దానివల్ల ముందు ఏదైతే ఎంత ప్రేమగా చూసారో, ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో అది మీరు గుర్తించలేకపోతున్నారు. సో మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఎందుకు ఇంత అర్థం చేసుకుని ఇన్ని ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ ఉన్నా కూడా అలా ఎలా మాట్లాడారు అన్న విధంగా అయితే అట్లా ఆలోచిస్తున్నారు. మేబీ మీ మీ బిహేవియర్ అంటే మీరు అనుకుంటున్నారు వాళ్ళ బిహేవియర్ మారిందని, అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ way of talking and way of behaviour మారింది. సో అది వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. సో దానివల్లే ఏంటంటే ఎందుకు రోజు కొట్టుకుంటూ బాధపడుతూ ఒకరినొకరు బ్లేమింగ్ చేసుకుంటూ రాంగ్ వర్డ్స్ మాట్లాడుకుంటూ మాట అనేస్తాం, కానీ అది ఎప్పటికీ కూడా మనసులో ఉండిపోతుంది ఎదుటి వాళ్ళ దృష్టిలో. అది వాళ్ళన్న మాటలు మనకైనా కూడా, మనం అన్న మాటలు వాళ్ళకైనా కూడా. సో అలా ఉండకూడదన్న ఉద్దేశంతోనే మీ పార్ట్నర్ అనేవాళ్ళు సో లేదు మనం ఇది తప్పు చేస్తున్నాము, ఈ తప్పు చేస్తున్నామని తెలిసి కూడా మనం దీన్ని కంటిన్యూ చేయడం వల్ల ఇద్దరికీ లాస్ వస్తుంది, ఇద్దరు బాధపడాల్సి వస్తుందని అయితే ఆలోచించి మీ పార్ట్నర్ మీ నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. సో ప్రెజెంట్ ఏంటంటే మీ మెమరీస్ గుర్తొస్తూ ఉంటాయి మీ పార్ట్నర్కి. మీ మెమరీస్ గుర్తు అంటే మీరు ప్రేమగా చూసుకునే కానివ్వండి, ఎందుకంటే మన లైఫ్లో యూనివర్స్ వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక రూపంలో వాళ్ళకి చూపిస్తూనే ఉంటుంది. ఎలా చూపిస్తుంది అంటే మీరు అన్న తిట్లు ఎట్లా చూపిస్తుందో, గుర్తుకొచ్చేలా చేస్తుందో, అలాగే మీరు ప్రేమగా ఉన్నవి కానివ్వండి, మీ ఇద్దరు కలిసి మాట్లాడుకున్న కన్వర్జేషన్స్ కానివ్వండి, లేకపోతే మీ ఇద్దరు కలిసి ఎక్కడికైనా వెళ్ళిన ప్లేసెస్ కానివ్వండి, మాట్లాడుకున్న హ్యాపీయెస్ట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా గుర్తు చేస్తూ ఉంటుంది యూనివర్స్. సో అవి ఇవి రెండు చూసుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఇవి ఎంత ఉన్నాయి ఇవి కూడా అంతే ఉన్నట్టుగా మీ మీ పార్ట్నర్ కనిపిస్తూ ఉంది. అంటే గుడ్ ఎంత ఉందో, మీతో ప్రేమ ఎంతగా ఉందో, అలాగే వాళ్ళని ప్రేమించేసింది కూడా అంతే ఉన్నట్టుగా బ్యాలెన్స్గా అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. సో బ్యాలెన్స్ అవుతున్నట్టు ఏంటంటే ఈ బ్యాడ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, బ్యాడ్ సిచ్యువేషన్స్ కానీ బ్యాడ్ థింగ్స్ కానివ్వండి, మీరు వాళ్ళ గురించి అన్నవి కానివ్వండి, అవే కొంచెం డామినేట్ డామినేట్ చేయడం వలన సరే ఇప్పుడు ప్రశాంతంగా ఉండి ఉంటారులే, మనకి ఎందుకులే, దూరంగా ఉండడమే బెటర్లే అన్నట్టుగా కూడా వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారనమాట. బట్ ఎన్ని జరిగినా కూడా మన లైఫ్లో వన్స్ మన మనసు దాకా వచ్చారు అంటే కనుక ఎవరైనా కూడా ట్రూగా జెన్యున్గా లవ్ చేసిన వాళ్ళు టిల్ ఎండ్ ఆఫ్ మన లైఫ్ వరకు కూడా వాళ్ళు ఎప్పటికీ గుర్తే ఉంటారు. అది మంచి అయినా మనం మంచి చేసినా గుర్తుంటారు, చెడు చేసినా కూడా ఆ ఎఫెక్షన్ కేరింగ్ అనేది అలానే ఉంటుంది. మీ పార్ట్నర్ అయితే దాన్ని అంటే మీరు చూపించిన ప్రేమను గుర్తుపెట్టుకున్నారు, అలాగే మీరు చూపించిన కోపాన్ని కూడా ఎక్కువగా గుర్తుపెట్టుకున్నారు. బట్ కోపం ఎక్కువగా గుర్తొస్తుంది ఎందుకంటే అది అది మీ బాడీని కూడా హర్ట్ చేసింది కాబట్టి. కానీ ప్రేమ అనేది మీ మనసును మాత్రమే హ్యాపీగా చేసింది కాబట్టి అది మీరేంటంటే తక్కువగా గుర్తుపెట్టుకుంటారు. బట్ మీ బాడీ అండ్ మనసు రెండింటిని హర్ట్ చేసింది కాబట్టి అది ఎక్కువగా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. సో ఇదన్నమాట. సో చూద్దాము అసలు తన మనసులో మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, పాస్ట్లో అయినా మీ లైఫ్లో, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు ఎలా ఉండేవారు. Imagination, I am dreaming about you right now, feeling so close. Death, don't seek financial help from me. Foundation, our love has no expiry date. I want to grow older with you. Weakness, my worst fear is losing you. I won't let you go. Reunion, I am ready to start over once again. Crush, you are my favorite person in the world. Patience, I will always wait for you till end of my life.
Dependence, I am addicted to you, can't stop missing and loving you. మీరేంటంటే మీ పార్ట్నర్కి చాలా ఎడిక్ట్ అయిపోయారు. దానివల్ల ఏంటంటే వాళ్ళు తప్పు చేశారని తెలుసు, వాళ్ళు మిమ్మల్ని దూరంగా ఉన్నారని తెలుసు, మేబీ వాళ్ళు స్వార్థంగా వాళ్ళ సెల్ఫిష్నెస్కి అలా మీకు దూరంగా వెళ్ళిపోయారని మీకు తెలుసు. బట్ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అనమాట. అయినా కూడా వాళ్ళని చాలా చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళ థాట్స్ కానివ్వండి, వాళ్ళ మెమరీస్లో నుంచి వాళ్ళు ఎలా ఉన్నా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకే కావాలి వాళ్ళు అన్న విధంగా అయితే మీరు ఆలోచిస్తున్నారు. I am dreaming about you right now, feeling so close. And me partner ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైతే మీరు గుర్తొచ్చినప్పుడు కానివ్వండి, మీ లైఫ్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఎక్కువగా మేము మీతో చాలా క్లోజ్గా ఉండడము అండ్ ఎప్పుడు కూడా మీకు వాళ్ళ డ్రీమ్స్ అన్నీ కూడా చెప్తూ ఉంటారనమాట. అంటే మీ లైఫ్లో ఉన్నప్పుడు మన ఇద్దరం ఇలా చేద్దాము, ఇలా ఉన్నాము, ఇలా హ్యాపీగా ఉన్నాము, ఇలాంటి మాటలన్నీ కూడా వాళ్ళు డ్రీమ్స్ వేసుకోవడమే కాకుండా అవన్నీ మీకు అనలైజ్ చేసి చెప్తూ ఉంటారనమాట. వాళ్ళ డ్రీమ్స్ని కూడా మీరు ఫుల్ఫిల్ చేయాలన్న ఉద్దేశంతో, ఫుల్ఫిల్ చేసుకుందాం ఇద్దరం కలిసి అన్న ఉద్దేశంతో. Death, don't seek financial help for me. So and మీ దగ్గర నుంచి చాలాసార్లు ఫైనాన్షియల్ హెల్ప్ కూడా వాళ్ళు కోరుకున్నారు అండ్ మీరు కూడా చేశారు. అండ్ మీ అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, లేదు వాళ్ళ సైడ్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకోకూడదు, సో ఇప్పటికే చాలా హెల్ప్ చేశారు, మనం వాళ్ళని ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకోకూడదు, మేబీ వాళ్ళు ఫైనాన్షియల్ హెల్ప్ తీసుకుంటే కనుక మీరు దానికోసమే వస్తున్నారు, దానికోసం మీరు లవ్ అండ్ ఎఫెక్ట్స్ చూపిస్తున్నారని చెప్పి వాళ్ళు మీరు మీరు వాళ్ళ గురించి ఎక్కడ బ్యాడ్గా అనుకుంటారేమో అన్న ఉద్దేశం ఉంటుంది ఉందన్నమాట వాళ్ళకి పాస్ట్లో. So foundation, our love has no expiry date, I want to grow older with you. So పాస్ట్లో మీకు ఏంటంటే మీ పార్ట్నరు చాలాసార్లు చెప్పుంటారు, నాకు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఈవెన్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా కూడా ఇప్పటికీ కూడా నిన్ను వదిలిపెట్టను, నీతోనే ఉంటాను నేను చాలాసార్లు చెప్పుంటారు. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ లైఫ్ అండ్ వాళ్ళ గురించి చూసుకున్నారన్న ఫీలింగ్ అయితే మీకుంది. Weakness, my worst fear is losing you, I won't let you go. So మీకేంటంటే వాళ్ళు ఎక్కడ మిస్ అయిపోయారో, వాళ్ళు ఇంక మన లైఫ్లోకి రారేమో అన్న ఉద్దేశంతోనే ఎక్కువగా మీరు వాళ్ళు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, ముందు మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగినప్పుడు కానివ్వండి, ఆ ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది, ఎక్కడ మిస్ అయిపోతానేమో అన్న ఫీలింగ్. వాళ్ళు కూడా అంతే అనమాట, వాళ్ళకి జెలసీ అండ్ పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది అనమాట. వేరే వాళ్ళతో మీరు మాట్లాడుతూ ఉన్నా, వేరే ఎవరితో డిస్కస్ చేస్తున్నా, నార్మల్గా మాట్లాడినా కూడా అంత భయం వేస్తూ ఉండేది అనమాట. వీక్ అయి వీక్నెస్ అయ్యేదా, మీరే వాళ్ళ వీక్నెస్ అయిపోయారు. ప్రజెంట్ ఏంటంటే మీరు దాంట్లోంచి బయటకు రాలేదు ఇంకా. I'm ready to start over once again. మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి రీయూనియన్ అవుదామని చెప్తారేమో అన్న ఎక్స్పెక్టేషన్తో అయితే మీరు వెయిట్ చేస్తున్నారు hundred percent. Crush, you are my favourite person in this world. Me పార్ట్నర్ అంత ఇష్టమైన పర్సన్స్ మీ లైఫ్లో నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ఎవ్వరు కూడా ఉండరు అనమాట. వాళ్ళు ఎలాంటి పర్సన్ అయినా కూడా, ఎలాంటి ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అయినా కూడా వాళ్ళు మాత్రమే, వాళ్ళ మీద ఉన్నంత ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, మీ లైఫ్లో మళ్ళీ ఎవరి మీద కూడా రాదు. ఈవెన్ మీ పిల్లలు ఉంటే పిల్లల మీద కూడా రాదనమాట. అంత ఇష్టం అనమాట మీ పార్ట్నర్కి. ఎందుకంటే అది ఎందుకు వచ్చిందో మీకు తెలియదు, బట్ వాళ్ళు చూపించినంత ప్రేమ కూడా మీ లైఫ్లో వాళ్ళు చూపించలేదు. బట్ వాళ్ళ మీద అంత ఇష్టం అండ్ ఎఫెక్షన్ అనేది మీ లైఫ్లో ఉండిపోయింది అలా. Patience, I will always wait for you till my end of life. వాళ్ళు రారని తెలిసినా వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా లేకపోయినా మీకు ఏమనిపిస్తుంది అంటే అయినా కూడా వాళ్ళ కోసం మీరు వెయిట్ చేస్తారు. మీ లైఫ్ ఎండ్ అయ్యే వరకు వాళ్ళ నుంచి మీరు రావాలని అండ్ వాళ్ళు వస్తారని అయితే నమ్మకంతో అయితే మీరు వెయిట్ చేస్తున్నారు. బట్ మీరు యాక్సెప్ట్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళు రావడం కన్నా మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలి, మీ లైఫ్లో మీరు స్ట్రక్ అయిపోకూడదు, వాళ్ళే ప్రపంచం కాదు అనేది మీరు తెలుసుకోవాలి. మీ లైఫ్లో వాళ్ళు కూడా ఒక పార్ట్ మాత్రమే అనేది మీరు తెలుసుకోవాలి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.